హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి కదా, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. హెల్త్ బాగాలేదు, సో అందుకని కొంచెం డిలే అవుతున్నాయి వీడియోస్. మరీ బిజీగా ఉన్నాను అంటే వారానికి 2 సార్లు వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇకపోతే ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ హోమం జరుగుతుంది సొసైటీలోనే. అలా బేస్మెంట్కి అయితే వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. వినాయక చవితి అనంగానే మనకి చాలా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయాలి. అది ఎవరిష్టం వాళ్ళదిలేండి. కొంతమంది 3 రకాలు చేసుకుంటారు, కొంతమంది 5 రకాలు. వాళ్ళ ఓపికను బట్టి చేసుకోవచ్చు. ఇన్నే చేయాలి అన్నే చేయాలని ఏమీ లేదు. నేను ఆ రోజు మాత్రం గుగ్గిళ్ళు ఉడకబెట్టానండి, పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే వన్ సైడ్ అయితే స్వీట్ పొంగల్ చేస్తున్నాను. పులిహోర కోసం కూడా అన్నం రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే వడ పూర్ణాలు చేస్తున్నాను. చలివిడి చేద్దామని చెప్పి రైస్ నైటే నానబెట్టున్నాను అనమాట. వాటిని వడబుట్టలేసి వడగడుతూ ఉన్నాను. కొంచెం హాల్లో దుప్పటా వేసి చున్నీ ఉంటుంది కదా మనది, పల్చగా ఉంటుంది కాబట్టి అలా కొంచెం తడి పొడిలాడిన తర్వాత మిక్సీ పట్టుకొని లైట్గా బెల్లం పాకం రానిచ్చి వేసి తిప్పడమే అనమాట. అలా ఒక 2 అవర్స్ ఏమో పడుతుందండి. టకటక 1 by 1 చేసుకుంటూ ఉన్నాను. పులిహోర కోసం అన్నం వండినప్పుడే కొంచెము రైస్ పక్కన తీసి పెట్టుకున్నాను. మిగిలింది వచ్చేసి దద్దోజనం కోసం అలా ప్లాన్ చేసుకుంటానన్నమాట. విడివిడివిడిగా రైస్ వండకుండా ఇలా ప్లాన్డ్గా చేసుకోవడం వల్ల ప్రసాదాలు చాలా ఫాస్ట్గా చేసుకోగలుగుతామండి. ఎక్కువ ప్రసాదాలు కూడా తక్కువ టైంలో చేసుకుంటాము. సొసైటీలో వినాయకునికి డెకరేషన్ అది చేస్తూ ఉంటారు కదా, నాకు నైట్ అక్కడే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మినప్పప్పు నానబెట్టుకోవడము, శనగలు నానబెట్టుకోవడము, తడి బియ్యం పిండి కోసమని రైస్ నానబెట్టుకోవడము, ఇలాంటి వర్క్లు ఉండడం వల్ల నైట్ ఫస్ట్ ఫినిష్ చేసేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా తుడిచేసాను, గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట పెట్టుకొని అలా నాకు అసలు మార్నింగ్ పడుకున్నానేమో, అలా 1 అవర్ 2 అవర్స్ ఏమో పడుకొని మళ్ళీ లేచి యాజ్ యూజువల్ రెడీ అయిపోయి ఫస్ట్ శారీ కట్టుకొని దేవుని దగ్గరికి కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్న తర్వాత హోమంకి వెళ్ళామండి. 7:30కి హోమం, బట్ కొంచెం లేట్గా వెళ్ళానులేండి, 9 అవుతుంది. 9 o'clock అలా వెళ్ళాను. హోమం అది కొంచెం అలా నేను వెళ్ళేసరికి దాదాపు కూడా అయిపోయినట్టే, అందరు దండం పెట్టుకుంటున్నారు. హోమం కంప్లీట్గా కూర్చొని చూడాలంటే మనకు ఇంట్లో కూడా పనులు ఉంటాయి కదా, సో అందుకని ఫస్ట్ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదా అని అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు మాత్రం ఫస్ట్ శారీ కట్టుకొని మన ఇంట్లో దేవుని దగ్గరికి ఏమేమి కావాలో అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. అప్పుడు కిందకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ శారీ చేంజ్ చేసుకొని డ్రెస్ వేసుకున్నాను అనమాట. శారీతోనే ఇన్ని ప్రసాదాలు చేయాలంటే అంత కంఫర్టబుల్గా ఉండదు కదా, సో అందుకని శారీ చేంజ్ చేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ ఏం శారీ కట్టుకున్నాను ఏంటి అనేది మీరు ఈ వీడియోలోనే చూస్తారు. శారీ అయితే పక్కన పెట్టుకున్నాను, అగైన్ మళ్ళీ అదే శారీ కట్టుకున్నాను అనమాట. కొత్త శారీనే ఇది కూడా, కళానికేతన్లోనే తీసుకున్నానండి. 750 ఎంతో పడింది అంతే. బట్ చాలా కంఫర్టబుల్గానే ఉంటుంది శారీ కూడా. తర్వాత అనిపించింది ప్రసాదాలు కూడా ఇందులోనే శారీ కట్టుకొని ప్రిపేర్ చేసినా సరిపోయేది, బాగుంది కదా అని చెప్పి ఇలా దేవుని దగ్గర అంతా కూడా పూలు డెకరేట్ చేసుకున్న తర్వాత దేవునికి మండపం కూడా ఇలా రెడీ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే మా వారి ల్యాప్టాపు, పిల్లల బుక్స్ అలా అన్నీ పెట్టుకున్నాం అనమాట. ఓం రాస్తాం కదా, సో అందుకని వన్ సైడ్ పీఠం మీద అన్ని బుక్స్ అలా పెట్టుకున్నాము. వన్ సైడ్ అయితే ఫ్రూట్స్, తర్వాత నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా డీటెయిల్డ్గా మళ్ళీ ఇక్కడ వీడియో తీయలేదు, పూజ అయిన తర్వాత ఒకసారి వీడియో తీసుకున్నాను. ఆ రోజు మా ధనుష్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇంటికి వచ్చాడనమాట. సో అందరం కలిసి చక్కగా పూజ అయితే చేసుకున్నాము. కథ మాత్రం టీవీలో పెట్టుకున్నాము. పూజ అంతా మాకెప్పుడు తెలిసిన విధంగానే చేసుకున్నాం అనమాట. పత్రి తీసుకొచ్చేటప్పుడే మా సొసైటీలోనే కింద ఈ లీఫ్ ఒకటి ఉంటుంది, కొంచెం పెద్దగా దేవుని పైన పెట్టాను కదా, సో అది కట్ చేసి తీసుకురమ్మని చెప్పాను. ఈయన తీసుకొచ్చారు. ఎలాగో డెకరేషన్ కూడా బాగుంటుంది కదా, బ్యూటిఫుల్ లుక్ ఉంది. ఈసారి మొత్తం గ్రీనరీ గ్రీనరీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే తమలపాకుల్లో ఎల్లో కలర్ చామంతి పెట్టి అటు ఇటు టై చేశాను అనమాట. బట్ అది మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు అదనమాట. ఇలా అయితే పూజ అయితే జరుగుతూ ఉంది. పత్రి అది 21 పత్రి అయితే కంపల్సరీ అంటారు కదా, అంతకు మించే తీసుకొచ్చాము. అంత మా సొసైటీలోనే ఉంటుంది కదా. దానిమ్మ, జామాకు, అలాగే తులసి వేయకూడదు అనుకుంటాను, మిగిలిన ఆకులన్నీ కూడా తీసుకొచ్చారు. అలా పూజ అయితే చేసుకుంటున్నామండి. నేను కట్టుకున్న శారీ ఇదే అనమాట. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం అవ్వలేదు, కానీ వేరే బ్లౌజ్ ఉంటే ఇలా ప్యారప్ చేశాను. నేను అంతే కదా, టక్కున కట్టుకోవాలి అనిపించినప్పుడు కట్టేసుకుంటాను. బ్లౌజ్ ఇంకా కుట్టించలేదు, బ్లౌజ్ అవ్వలేదు అనేది అస్సలు ఆలోచన ఉండదు నాకు. శారీ కట్టుకోవాలి అంతే, అలా ఉంటుందన్నమాట. ఈసారి నెక్స్ట్ కుట్టించినప్పుడు ఆ బ్లౌజ్ వేసుకుంటాం కదా ఎలాగో అన్నట్టుగా అలా ప్లాన్ చేసుకుంటాను అప్పుడప్పుడు. ఈ వినాయక చవితి మాత్రం నేను, మా వారు, పిల్లలు అందరం కలిసి చేసుకునే పండగ.
ఇలాగే చేసుకుంటామన్నమాట ఎవ్రీ ఇయర్. నాకు చాలా ఇష్టము కథంతా చదువుకోవడం. ఈసారి మాత్రం బుక్ ఎక్కడ పెట్టానో నాకు కనిపించలేదు. సో అందుకని టీవీలో చెప్పిన విధంగానే పూజ అనేది చేసుకుంటున్నాము. మా వారు కూడా పర్వాలేదు, బాగానే చేస్తారు పూజలు అవి. హ్యాపీగా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాము. పత్రి ఇంకా వేయలేదు. మనకు మంత్రాలు ఉంటాయి కదా, మంత్రాలు వచ్చేటప్పుడు పత్రి వేస్తూ ఉంటామన్నమాట. అలా పూజ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మిగిలినవి వడలు, పూర్ణాలు ఇప్పుడు వేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే దేవుని దగ్గరికి సరిపడా ఒక 9 అలా వేసానన్నమాట. వడలు 9, పూర్ణాలు 9. ఎలాగో పాయసము, పులిహోర, దద్దోజనము ఇవి ఉంటాయి కాబట్టి ముందు ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. మర్చిపోయాను, ఈ పెసరపప్పు నానబెట్టి వడపప్పు అండ్ పానకం కూడా రెడీ చేశాను. ఇలా సిద్ధం చేస్తున్నాను. పిల్లలు కూడా ఉన్నారు కదా, ఒకసారి వేసేస్తున్నాను అనమాట అన్నీ. పండగలు వస్తే మనం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ పైగానే మనము కిచెన్లోనే ఉంటాం కదా. ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడైతే అందరం కలిసి పనులు చేసుకుంటాము. బట్ కిచెన్లో మాత్రం మనకే వచ్చు కాబట్టి స్పెషల్స్ అవి మనమే ఎక్కువసేపు ఉంటాము. అందుకే ఇలాంటి కంఫర్టబుల్గా ఉన్న శారీసే బాగుంటాయి అనిపిస్తుంది నాకు. సో ఒక 2 ఆకులు తీసుకొచ్చామన్నమాట. ఈ ఆకుల్లోనే పిల్లలు మేము అందరం తిందామని చెప్పి ఇలా నీట్గా వాష్ చేసేసాను. దేవుని దగ్గర ఉన్న ప్రసాదాలు అనమాట ఇలా పెట్టి మీకు కూడా చూపిస్తున్నాను ఒకసారి. మార్నింగ్ హోమంకి వెళ్ళాం కదా, అప్పుడు టెడ్డీ రాలేదు మాతో పాటు. సో అందుకనే హోమం దగ్గర మనకి విభూది ఉంటుంది కదా, అది పెట్టుకోమని చెప్పి చెప్తున్నాను అనమాట టెడ్డీకి. ధనుష్ అయితే తర్వాత వెళ్ళేసి వచ్చాడు మా పూజ అయిన తర్వాత. టెడ్డీ ఇక వెళ్ళలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. మధ్యాహ్నం ఒక 1 అవర్ అలా పడుకున్నానండి. పడుకొని లేచి మళ్ళీ రెడీ అయిపోయి మా సొసైటీలోనే కింద ప్రోగ్రామ్స్ అవి జరుగుతాయి కదా, సో వెళ్దామనేసి ఇలా రెడీ అయ్యాను. టెడ్డీని అయితే అస్సలు చూయించలేదు వీడియోలో, ఎందుకు తీసుకోలేదో కానీ. ఎస్పెషల్లీ నాకేంటంటే ఇలాంటి అకేషన్స్ అప్పుడు వీడియోస్ తీసుకోవాలని అస్సలు గుర్తుండదు తెలుసా. మంచి మంచి వీడియోసే వస్తాయి తీస్తే, బట్ నాకు గుర్తుండదు. మెయిన్గా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ఇన్వాల్వ్ అయ్యి పూజలు చేసుకుంటాను తప్ప తీయను. ఆ రోజు ఏంటంటే టెడ్డీ కొంచెం సేపు, ధనుష్ కొంచెం సేపు వీడియో తీశాడు. ట్రైపాడ్ పెట్టి చేయాలి అంటే నార్మల్గానే కొంచెం పూజలు అవి లేట్ అవుతాయి కదా, ఇలా వీడియోస్ తీస్తూ చేయాలంటే ఇంకొంచెం లేట్ అవుతుందని నేను పెద్దగా పట్టించుకోను అదనమాట. బట్ ఇప్పటి నుంచి అయితే కేర్ఫుల్గా తీయడానికి ట్రై చేస్తాను. అలాగే మీరు కూడా నాకు సపోర్ట్గా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అని వస్తుంది కదా, అక్కడ పాయింట్స్ ఇవ్వండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫస్ట్ డే కాబట్టి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇందులో మా ఫ్రెండ్స్ కూడా చేశారు. అండ్ ఇలాగే కొంతమంది పిల్లలు కూడా చేస్తున్నారనమాట. క్రౌడ్ మరి ఇంకా రాలేదు, 7 o'clock అవుతుంది టైము. 7:30 అలా అయ్యారంటే ఫుల్ క్రౌడ్ వచ్చేస్తారు. టెడీది ఫ్రైడే రోజు ఉందన్నమాట డ్యాన్స్ ప్రోగ్రాము. ఈ వీడియోలోనే లాస్ట్లో కొంచెం ఇంక్లూడ్ చేస్తాను, ఎందుకంటే అన్ని డేస్ నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. 4 డేస్లో అక్కడక్కడ తీసిన వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలైతే పర్ఫెక్ట్గా డ్రెస్సెస్ వేసుకొని ఎంత నీట్గా వేశారంటే చాలా బాగున్నాయి. సాంగ్స్ ఏమో పెట్టకూడదు, కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పి నేను పెట్టట్లేదు. బట్ సాంగ్స్తో వింటేనే కదా ఆ డ్యాన్స్కి వాల్యూ మీకు కూడా చక్కగా అర్థమవుతుంది. వీళ్ళు మా ఫ్రెండ్సే అనమాట. చాలా బాగా వేశారు డ్యాన్స్. ఎవ్రీ ఇయర్ వేస్తూనే ఉంటారు. ఫస్ట్ డే వేస్తూ ఉంటారనమాట. టైం స్లాట్స్ని బట్టి, వీళ్ళకి వచ్చిన స్లాట్ని బట్టి వీళ్ళు వేస్తూ ఉంటారు. మీతో కూడా షేర్ చేసుకుందాం కదా అని చెప్పి అక్కడక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. లాస్ట్లో హారతి ఉంటుంది.
एक, दो, तीन, चार. गणपतीचा जय जयकार. एक, दो, तीन, चार. गणपतीचा जय जयकार. 5, 6, 7, 8. गणपती.
టెడ్డీ అలాగే వాళ్ళ ఫ్రెండు ఇద్దరు డ్యాన్స్ ప్రోగ్రాంలో అయితే పార్టిసిపేట్ చేశారు. ఫ్రైడే రోజు వచ్చిందండి టెడ్డీ స్లాట్. సో ఆ రోజు అయితే టెడ్డీ డ్యాన్స్ అయితే వేసింది. టెడ్డీ కూడా ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తుందండి. మేము ఈ సొసైటీకి 2018లో వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా పార్టిసిపేట్ చేస్తూనే ఉంది. అలా ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫోటో సెక్షన్ అయితే అక్కడ నడుస్తుంది. నేనైతే ఏవో 2 ఫొటోస్ అయితే దిగాను, ఎక్కువ తీసుకోలేదన్నమాట ఈ శారీతో. అదనమాట అండి వీడియో. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Like ఇచ్చినప్పుడే హైప్ అని వస్తుంది కదా, హైప్లో పాయింట్స్ ఇవ్వండి, సో that మన ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. Take care, bye.